హాయ్ ఫ్రెండ్స్, మన దేశం పురాతన కాలం నుంచి అందమైన ఆర్కిటెక్చర్కి ప్రసిద్ధి. ఈ విషయం మనకు మన దేశంలో ఉన్న పురాతన కాలం నాటి కట్టడాలే నిరూపించాయి. అందమైన డిజైన్లు, కళాఖండాలు ప్రపంచవ్యాప్తంగా కూడా పాపులర్ అయ్యాయి. అయితే మన కట్టడాలు మిస్టీరియస్గా ఉండడం వల్ల చాలా చాలా గుర్తింపు పొందాయి కూడా. ఇందులో భాగంగానే ఒడిశాలో ఉన్న మిస్టీరియస్ ప్లేసెస్ గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అయితే మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే ఖచ్చితంగా మీరు థ్రిల్ ఫీల్ అవుతారు. అంతేకాకుండా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఒడిశా రాష్ట్రం పురాతన కట్టడాలకు ప్రసిద్ధి. ఇక్కడ కనిపించే కట్టడాలన్నిటికీ ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. అంతేకాకుండా అంతే మిస్టీరియస్గా కూడా కనిపిస్తూ ఉంటాయి. అందులో ముందుగా రత్నగిరి బుద్ధిస్ట్ మాన్స్ట్రీ. ఇది ఒడిశాలోని జాజ్పూర్ జిల్లాలో ఉన్న ఒక పురాతన బౌద్ధ ప్రదేశం. దీన్ని ఆభరణాల కోట అని కూడా పిలుస్తారు. ఇది బౌద్ధ మఠం, అలాగే ఇక్కడ జరిగిన తవ్వకాల్లో బయటపడిన పలు కళాఖండాల కోసం పాపులర్ అయింది. రత్నగిరి, లలితగిరి, ఉదయగిరిలతో కలిసి వజ్ర త్రిభుజం అని పిలిచే బౌద్ధ వారసత్వ ప్రదేశాల్లో ఇది ఒకటి. అంతేకాకుండా ఇక్కడి నుంచే ఆచార్య నాగార్జున అలాగే ఇతర బౌద్ధ మత గురువులు ఎంతో మందికి శిక్షణ ఇచ్చారు. ఒకప్పుడు మెడిటేషన్లో మునిగిపోయిన ఈ ప్రదేశం ఇప్పుడు మిస్టీరియస్గా మారిపోయింది. ఎన్నో రహస్యాలకు నెలవైంది. రాత్రి సమయంలో ఈ మాన్స్ట్రీలో ఏవో వింత శబ్దాలు వినిపిస్తాయట. అంతేకాకుండా అటుగా వెళుతున్న వారు వెనుక ఏదో ఒక శక్తి వెళుతున్నట్టు భావన కలుగుతుంది. అయితే వెనక్కి తిరిగి చూస్తే ఎవ్వరూ ఉండరు. అయితే విచిత్రం ఏంటంటే తమ వెనుక ఏవో ఫుట్ ప్రింట్స్ ఉన్నట్టు కనిపిస్తాయట. ఇదే కాకుండా ఇక్కడ కనిపించే ఒక్కో రాయి మిస్టరీనే. చూసేవాళ్లకు అనుమానంగా కూడా ఉంటుంది. ఇక తరువాత ఉదయగిరి, ఖండాగిరి గుహలు. ఈ గుహలు భువనేశ్వర్లో ఉన్నాయి. మీకు తెలుసా ఒడిశా నడిబొడ్డున భయంకరమైన మిస్టీరియస్ గుహలున్నాయని? ఇవి ఒక పురాతన కట్టడాలు మాత్రమే కాదు, మిస్టీరియస్ గుహలు కూడా. ఉదయగిరి, ఖండాగిరి గుహలు రెండూ పక్కపక్కనే ఉంటాయి. ఈ గుహల లోపలికి వెళ్ళి చూస్తే ఎన్నో గదులుంటాయి. అవన్నీ చిన్న చిన్న గదులు, అంటే ఒక మనిషి కూర్చునేంత మాత్రమే ఉంటాయి. ఈ గుహల్లోనే బౌద్ధ శిష్యులు ధ్యానాన్ని చేస్తూ ఉంటారు. ఇలాంటి గదులు ఉదయగిరిలో పద్దెనిమిది ఉంటే ఖండాగిరిలో పదిహేను ఉన్నాయి. ఇక్కడ కనిపించే గోడలపై ఎన్నో కళాఖండాలు మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ ఉన్న ఎలిఫెంట్ గుహలు ఏవో అరుపులు వినిపించడం మనం గమనించొచ్చు. ఇక next one Jagannath temple. Shri Jagannath temple పూరిలో ఉంది. మీరెక్కడైనా చూసారా సైన్స్, ఆధ్యాత్మికం ఒకే చోట ఉండడాన్ని? నాకు తెలిసి చూసుండరు. రండి, ఇప్పుడు మీకు నేను అది చూపిస్తాను. పూరిలో ఉన్న జగన్నాథ టెంపుల్ మన దేశంలో ఉన్న చార్ధామ్లలో ఒకటి. పూరి జగన్నాథ మందిరం ఒక ఆధ్యాత్మికమైన మందిరం మాత్రమే కాదు, ఇది ఒక మిస్టీరియస్ ప్లేస్ కూడా. ఈ మందిరాన్ని పన్నెండవ శతాబ్దంలో రాజు అనంతవర్మన్ చోడగంగాదేవ నిర్మించాడు. ఈ మందిరంలో ముఖ్యమైన దేవతలు జగన్నాథస్వామి, శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి కొలువై ఉంటారు. ఈ జగన్నాథుడి ఆలయంలో అత్యంత మిస్టీరియస్ విషయం ఏంటి అంటే ఆలయ శిఖరం పైన ఉండే జెండా ఎప్పుడూ గాలికి వ్యతిరేక దిశలో ఎగురుతూ ఉంటుంది. ఇది అలా ఎందుకు ఎగురుతుందో ఎవ్వరికీ తెలియదు.
అంతేకాకుండా ఈ శిఖరానికి దగ్గరలో పక్షులు ఎగరవు, కూర్చోవు. అలాగే ఈ శిఖరం పైన విమానాలు తిరగవు. దీని సీక్రెట్ ఏంటో ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఇక్కడికి ఎంతో మంది భక్తులు వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ వండే ప్రసాదం మాత్రం ఎవరికీ అంతు చిక్కదు, అందరికీ సరిపోతుంది. అలాగే ఆలయ శిఖరం ఎనిమిది కోణాలతో శ్రీచక్ర ఆకారంలో ఉంటుంది. దీన్ని సుదర్శన చక్ర అని అంటారు. ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఏ దిశలో చూసినా మనకు ఆ చక్రం చాలా క్లియర్గా కనిపిస్తుందన్నమాట. ఇక నెక్స్ట్ వన్ తారాతరణి మందిర్. పదిహేడవ శతాబ్దంలో ఇది గాంజాం జిల్లాలో ఈ టెంపుల్ని నిర్మించారు. ఇది శక్తిపీఠాల్లో ఒకటి. ఇది ఆధ్యాత్మిక మందిరం మాత్రమే కాదు, ఎన్నో రహస్యాలకు నెలవు కూడా. సతీదేవి చనిపోయిన తర్వాత ఆమె శరీరాన్ని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో ముక్కలు చేసినప్పుడు సతీదేవి హృదయ భాగం పడిన ప్రాంతంలోనే ఈ తారాతరణి మందిరం నెలకొంది. ఈ మందిరంలో అమ్మవారికి పూజలు చాలా నిష్టగా చేస్తారు. పురాతన కాలంలో ఇక్కడ నరబలి కూడా ఇచ్చేవారట. అయితే ఇప్పుడు ఇక్కడ ఎటువంటి బలిదానం లేదు, కేవలం కొబ్బరికాయను మాత్రమే సమర్పిస్తారు. ఇక్కడ మిస్టరీ ఏంటంటే ఈ మందిరంలో రాత్రుళ్ళు మంత్రాలు అలాగే ఏవో వింత శబ్దాలు వినిపిస్తాయి. అవి ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు వస్తాయన్న సంగతి మాత్రం ఎవరికీ తెలియదు. ఇక నెక్స్ట్ వన్ కోణార్క్ సూర్య మందిరం. ఈ టెంపుల్ పూరీ జిల్లాలో తీర ప్రాంతంలో ఉన్న కోణార్క్ అనే ఊళ్ళో ఉంది. పదమూడవ శతాబ్దంలో గంగా వంశానికి చెందిన నరసింహదేవ అనే రాజు ఈ సూర్య దేవాలయాన్ని నిర్మించారు. ఈ టెంపుల్ వాస్తుశిల్పానికి పరాకాష్ట. ఈ మందిరంలోని ప్రతి కోణంలో మనకు అంతు చిక్కని రహస్యాలుంటాయి. అవన్నీ కూడా వాస్తు మహిమలే. ఈ మందిరంలో సూర్యకిరణాలు ముందుగా నేరుగా ఆ గుడి ద్వారం దగ్గర పడతాయి. ఈ టెంపుల్లోని గోడలపై ఎన్నో కళాఖండాలుంటాయి. అవన్నీ కూడా మన దేశ గొప్పదనాన్ని, మన సంస్కృతి యొక్క గొప్పదనాన్ని వివరిస్తాయి. ఈ గుడిలో పన్నెండు చక్రాలు, ఏడు గుర్రాలు ఉంటాయి. ఇది చూడ్డానికి ఒక రథంలాగా కనిపిస్తుంది. సూర్యకిరణాలను బట్టి సమయాన్ని కొలిచే రాతి గడియారాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఇక తరువాత బారాబతి పోర్ట్. ఈ బారాబతి కోట కటక్లో సోమవంశీ రాజవంశానికి రాజు మరకత కేసరి నిర్మించారు. ఈ కోట చతురస్రాకారంలో ఉంటుంది. దాదాపు నూట రెండు ఎకరాల్లో దీన్ని నిర్మించారు. అయితే ఆ తర్వాత ఈ కోటపైకి శత్రువులు దండెత్తి రావడం వల్ల ఇప్పుడు అక్కడ కేవలం ద్వారం మాత్రమే మిగిలింది. మిగిలిందంతా శిథిలాలుగా మారిపోయింది. అయితే ఈ కోటలో అంతుచిక్కని రహస్యం ఏంటి అంటే రాత్రిళ్ళు అక్కడి నుంచి కత్తులతో యుద్ధాలు చేసుకుంటున్న శబ్దాలు వినొచ్చని స్థానికులు చెప్తున్నారు. అది చాలా భయాన్ని గొలిపిస్తుందట. ఇక నెక్స్ట్ వన్ లింగరాజ్ టెంపుల్. ఇది భువనేశ్వర్లో ఉంది. ఈ మందిరం ఆర్కిటెక్చర్ చూస్తే మతిపోతుంది. అంతేకాదు మిస్టీరియస్ టెంపుల్ కూడా. పదకొండవ శతాబ్దంలో సోమవంశీ రాజైన యయాతి కేసరి ఈ టెంపుల్ని నిర్మించారు. ఈ టెంపుల్లో శివుణ్ణి పూజిస్తారు. ఈ గుడిని నూట ఎనభై అడుగుల ఎత్తులో చాలా గట్టిగా నిర్మించారు. అందుకే ఇది పురాతన మందిరాల లిస్టులో ఫస్ట్ ప్లేస్లో ఉంటుంది. పూరి జగన్నాథ్ టెంపుల్లో లాగే ఇక్కడ కూడా గుడి లోపల వెళ్ళగానే సముద్రపు అలల శబ్దాలు వినిపిస్తాయి. రాత్రి సమయంలో ఇక్కడ ఉన్న విగ్రహాలు చూస్తే నిజమైన రూపాలుగా కనిపిస్తాయట. ప్రతిరోజు గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని పూజారి నీళ్లతో కడుగుతూ ఉంటారు. కానీ ఆ గుడిలో ఉన్న విగ్రహం కొంచెం కూడా పాడవకుండా అలాగే ఉంది. ఈ మందిరంలో ఏదో అతీతమైన శక్తి ఉందని, అందుకే ఇక్కడ ఇన్ని మిస్టరీలు జరుగుతున్నాయని నమ్ముతారు. ఇక తరువాత కపిలాస్ మందిరం. ఈ మందిరం దేన్కనాల్ జిల్లాలో ఉంది. ఈ టెంపుల్ కూడా శివునికి అంకితమైన మందిరం. ఈ గుడిని గజపతి రాజా నరసింహదేవ పదమూడవ శతాబ్దంలో నిర్మించారు. రెండు వందల నలభై తొమ్మిది అడుగుల ఎత్తులో ఉంటుంది ఇది. ఈ మందిరంలో ఉన్న ఆర్కిటెక్చర్ నిజంగా ఒక మిరాకిల్. ఈ టెంపుల్లో ఎవ్వరికీ అంతుచిక్కని గుహలున్నాయి. స్థానికులు వీటిని చూసి చాలా అబ్బురపడుతూ ఉంటారు, అలాగే భయపడతారు. ఈ గుహల్లో ఎన్నో రహస్యాలు దాగున్నాయని చెబుతూ ఉంటారు. ఈ టెంపుల్లో రాత్రి సమయంలో ఏవో వెలుగులు విరజిమ్ముతూ ఉంటాయని, అవి చాలా భయాన్ని కలిగిస్తాయని చెప్తూ ఉంటారు. ఇక తరువాత నరేంద్ర పోఖారి. ఒడిశాలోనే కాదు, ఈ దేశంలోని మిస్టీరియస్ చెరువు ఈ నరేంద్ర పోఖారి. ఇదొక కృత్రిమంగా నిర్మించిన చెరువు. ఇది చాలా పెద్దగా ఉంటుంది. మధ్యలో ఒక ద్వీపం ఉంటుంది. అక్కడ చందన మండపం అనే ఒక చిన్న మందిరం ఉంటుంది. విచిత్రం ఏంటంటే ఈ చెరువు పదహారు ఘాట్లను కలిగి ఉంటుంది. ఈ చెరువును పదిహేనవ శతాబ్దంలో నరేంద్ర దేవరాజ్ నిర్మించారు. ఈ చెరువుకు చందన పుష్కరిణి అని పేరు కూడా ఉంది. ఈ చెరువులో గనక స్నానం చేస్తే ఎలాంటి కోరికలైనా తీరతాయని స్థానికులు బలంగా నమ్ముతారు. అందుకే ఎక్కడెక్కడి నుంచో యాత్రికులు ఈ చెరువుకు స్నానాని కోసం వస్తారు. మరి ఇన్ని రాజ్యాలు, ఇన్ని కోటలు ఉన్న మన భారతదేశ చరిత్రపై మీ కామెంట్ ఏంటి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.